కూటమి సర్కారు రైతులకు త్వరలోనే కొత్త పట్టాదారు పుస్తకాలను అందజేయనుంది. వైసీపీ ప్రచార పిచ్చితో రైతుల పాస్ పుస్తకాలపై జగన్ ఫోటో ముద్రించడాన్ని అప్పట్లో రైతులు తీవ్రంగా వ్యతిరేకించారు. బ్యాంకులో రుణాలు కూడా రావడం లేదని అన్నదాతలు గగ్గోలు పెట్టినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పాస్ పుస్తకాలపై రాజకీయ నేతల చిత్రాలు లేకుండా రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు ముద్రించింది. నూతన పట్టాదారు పాస్ పుస్తకాలు చూసి రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సాధారణంగా ఒక పొలం ఉందంటే ఆ పొలంకు సంబంధించిన దస్తావేజులు కావచ్చు, లేకపోతే పాస్ పుస్తకం కావచ్చు, ఆ రైతు పేరులు ఉంటాయి. కానీ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాల్లో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బొమ్మను ముద్రించి రైతులకు పాస్ పుస్తకాలను ఇష్యూ చేశారు. దీంట్లో అప్పట్లో పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. మా ఆస్తికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని మాకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం ఏంటంటూ కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి బొమ్మలు లేకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రాజముద్రను మాత్రమే ముద్రించి రైతులకు పాస్ పుస్తకాలను ఇష్యూ చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఆ దృశ్యాల్లో చూసుకున్నది రాష్ట్ర ప్రభుత్వం ఆ కొత్తగా రైతులకు ముద్రించి ఇస్తున్న పట్టాదారు పాస్ పుస్తకాలు. దీంట్లో ఎటువంటి పార్టీ గుర్తులు కానీ రంగులు కానీ లేకుండా కేవలం రైతుకు సంబంధించిన వివరాలను మాత్రమే ఈ పట్టాదారు పాస్ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. ఈ పుస్తకాలకు సంబంధించిన వివరాలను అందించేందుకు కంకిపాడు ఎంఆర్ఓ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎప్పుడు వచ్చిన ఈ పాస్ పుస్తకాలు రైతులకు ఎప్పుడు పంపిణీ చేయనున్నారు?
ఈ పాస్ పుస్తకాలు గత లాస్ట్ మంతే మా మాకు అందాయి. ఈ పూర్తి వివరాలతో ఈ పూర్తి వివరాలు పరిశీలించిన తర్వాత ప్రభుత్వ ఆదేశాల మేరకు తిరిగి రైతులకు అందజేయడానికి సిద్ధపడుతున్నాం సిద్ధం చేస్తున్నాము. కొత్తగా వచ్చిన ఈ పుస్తకాలు రాజముద్రతో ముద్రించడం జరిగింది. వాళ్ళ యొక్క వివరాలు కానీ వాళ్ళ యొక్క మ్యాప్తో సహా వాళ్ళ వాళ్ళ భూమి యొక్క వివ మ్యాప్ను కూడా దీంట్లో పొందుపరిచి ఇవ్వ ఇవ్వటం జరుగుతుందండి. దీంట్లో
ఇప్పుడు ఈ పాఠ్య ఈ ఏదైతే ఈ పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఆ రైతులకు సంబంధించి కొంత రీసర్వే అనేది చేయడం జరిగింది పొలాలకు సంబంధించి. ఆ రీసర్వే వివరాలను కూడా ఈ పాఠ్య ఈ పట్టాదారు పాస్ పుస్తకంలో పొందుపరిచారు సార్.
ఇది రీసర్వే అయిన తర్వాత వచ్చిన పుస్తకాలండి. ఎల్పీ నెంబర్ బేస్ మీద వస్తాయండి ఇవి.
రైతులు బ్యాంకుల్లో సాగుకు సంబంధించి ఏమన్నా రుణాలు తీసుకోవాలంటే దీంట్లో కూడా కొన్ని నిబంధనలు ఏదో పొందుపరిచి ఉంటున్నారు. ఏంటి సార్ అవి?
ఈ ఈ పుస్తకాలు చూపించిన తర్వాత దాని ప్రకారం ఇంతకుముందు రీ ఆర్ఎస్ నెంబర్ మీద ఉండేదండి, అండ్ రీసర్వే నెంబర్ మీద ఉండేది. ఇప్పుడు ఎల్పీ నెంబర్ బేస్ మీద అప్డేట్ అయ్యి ఉంది. ఈ పుస్తకాలు చూపిస్తే వాటికి యొక్క బ్యాంక్ రుణాలు కానీ అన్నిటి కూడా రిజిస్ట్రేషన్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు సులభంగా చేసుకోవడానికి వీలు వీలుగా చేసి ఉన్నది.
ఇప్పుడు ఒకవేళ రైతులు కనుక ఈ పుస్తకాలను పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి పొందాలంటే ఏం చేయాలి?
గ్రామ సచివాలయంలో మళ్ళీ పొందే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించిందండి.
ప్రభుత్వం ఇప్పుడు రా కేవలం ప్రభుత్వానికి సంబంధించిన రాజముద్రతోనే మీకు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తూ ఉంది. ఎట్లా అనిపిస్తుంది? గతంలో పాస్ పుస్తకాలు ఎట్లా ఉండేవి?
గత ప్రభుత్వము జగన్ గారు బొమ్మ వేసి పాస్బుక్లు ఇవ్వడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాం. ఇది మా కొన్న బ్యాంకులోకి వెళ్ళి పెట్టుకోవాలన్నా, లేదా రైతు దగ్గరికి వెళ్ళి ఒక డబ్బులు తెచ్చుకోవాలన్నా ఈ ఫోటో తీసి కానీ చాలా ఇబ్బందులు పడ్డాం. దీనివల్ల ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక, ఈ ఈ ప్రభుత్వం వచ్చాక రాజముద్ర ఈ ఈ ముద్ర ఈ ముద్ర పడి ఎక్కడికి వెళ్ళినా మాకు లోన్లు ఇస్తారు. పార్టీలకు అతీతంగా మాకు రైతులకి ఇంకో వరం ఇచ్చినట్టు ఇది. ఈ విధంగా అన్నదాతలు మమ్మల్ని ఇంకొక జన్మ ఎత్తినట్టే మేము ఇది ఇది ఈ రాజముద్ర వేసి చంద్రబాబు గారు మేము ఎప్పుడు రుణపడి ఉంటాం రైతులు.
అయితే గత ప్రభుత్వం పాస్బుక్లు జగనన్న బుక్ టైపులో వచ్చారండి. పాస్ పుస్తకం మీద జగన్ బొమ్మ వేసి ఇచ్చారు. కానీ ఈ ఈ కూటమి ప్రభుత్వం పార్టీలకు అతీతంగా పాస్బుక్లు రీసర్వే చేసి గవర్నమెంట్ వారు ముద్ర వేసి ఇవ్వటం రైతులకి కానీ చాలా శుభసూచకం.
మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి తీసుకున్న నిర్ణయం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే రైతులకు ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, కృష్ణా జిల్లా.